హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, ఈ క్యూట్ క్యూట్ బేబీ ఫ్రాక్ ఏ విధంగా ఉందో చూడండి. ఈ విధంగా ఎదర హ్యాంగింగ్స్ ఇచ్చేసానండి. పోట్లీ బటన్స్ ఈ విధంగా డిజైన్ చేయడం అనేది జరిగిందండి ఈ ఫ్రాక్ని. చూడండి, బేబీ ఫ్రాక్ 3 or 4 years baby frock అండి. చాలా క్యూట్గా ఉందండి, చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో ఈ ఫ్రాక్. ఈ ఫ్రాక్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దామండి. మనం కటింగ్ అంతా అయిపోయిన తర్వాత చూడండి, ఈ విధంగా లైనింగ్ను మెయిన్ క్లాత్ని అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను నెక్ మెయిన్ క్లాత్ నెక్ అయితే తీయలేదు, లైనింగ్ నెక్ మాత్రమే కట్ చేశానండి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత మనం ఎగస్ట్రా ఉన్న పీస్ని అనేది కట్ చేసేసేద్దాము. ఆ తర్వాత చూడండి, క్లాత్ యాడ్ చేస్తున్నాను కదా ఫ్రంట్ పార్ట్లో, దాన్ని ఈ విధంగా తిరగవేసి పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకుని ఫ్రంట్ వైపుకి మంచి వైపు వచ్చేటట్లుగా చూడండి ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టిన తర్వాత కొంచెం చిన్న చిన్నగా టాకాలు పెట్టినట్లయితే మనకి నెక్ అనేది ఏ నెక్ అయినా సరే ఈజీగా తిరుగుతుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లోకి ఈ మోడల్ను ఈ విధంగా తిప్పేసేసుకుందాము. తిప్పేసిన తర్వాత దాన్ని మళ్ళీ పైన ఒక కుట్టు వేయాలండి. ఈ విధంగా కుట్టు వేసినట్లయితే చాలా మంచిగా ఉంటుంది, నీట్గా అనిపిస్తుందండి. ఈ విధంగా కుట్టు వేసేయాలి. ఇప్పుడు పోట్లీ బటన్స్ అనేది యాడ్ చేసుకుందామండి. పోట్లీ బటన్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో ఉందండి. చూడండి, ఈ విధంగా పోట్లీ బటన్స్ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా మనం క్లాత్ కింద పెట్టేసేసి స్టిచ్చింగ్ చేసేసుకుందాము. ఆ తర్వాత దానిపైన ఒక స్టిచ్ అనేది వేయాలండి. చూడండి, ఇంకొక స్టిచ్ అనేది గట్టిగా ఉండడం కోసం బటన్స్ ఊడిపోకుండా, ఒక కుట్టు అయితే ఊడిపోతాయి కదా, అలా కాకుండా ఈ విధంగా మనం ఇంకొక కుట్టు వేసినట్లయితే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా డాట్స్ వేసుకుందామండి. చిన్న ఫ్రాకే కాబట్టి చిన్న చిన్నగా డాట్స్ అనేది నడుం దగ్గర ఈ విధంగా వేసేసుకోవాలండి. చూడండి ఫ్రాక్ ఏ విధంగా వచ్చిందో పైన బాడీ. ఆ తర్వాత మనం బ్యాక్ పార్ట్ని కూడా లైనింగు మెయిన్ క్లాత్ని యాడ్ చేసేసుకుని చూడండి, ఈ విధంగా లైనింగ్ను మెయిన్ క్లాత్ని కూడా చుట్టూ స్టిచ్చింగ్ చేసేసుకుంటూ యాడ్ చేసేసుకుందాము. నేను గమ్ములు అవి అంటించనండి, అంతా మిషన్ మీదే వర్క్ చేస్తాను. చూడండి, ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత నెక్ కట్ చేసేసుకుందాము. బ్యాక్ పార్ట్లో వచ్చేసి నేను ఉక్సులు కాజాలు ఇస్తున్నానండి. చిన్నపిల్లలు కదా, పద్దాక జిప్పులు అవి ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం ఉక్సులు ఇచ్చినట్లయితే కొంతకాలం పాటు అలాగే ఉంటుందండి. చూడండి, వెనకాల కూడా డాట్స్ ఈ విధంగా పోసేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు నెక్కుల మధ్యలో పెట్టుకుని ఈ విధంగా కట్ చేసేసుకుందామండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి మన ఉక్సులు కాజాల బెల్ట్ని యాడ్ చేసేసుకుందాము. ఇది కాజాలకు తీసుకుంటున్నాను, ఉక్సులకు తీసుకుంటున్నానండి, ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఎందుకనంటే నెక్ కూడా వేయడానికని క్లాత్ ఒకసారి కుట్టేసుకోవచ్చని ఎక్కువగా తీసాను. ఇప్పుడు కాజాల బెల్ట్ అనేది యాడ్ చేద్దాము. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకుందామండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకుందాము. కాజాల వైపు మాత్రము ఒక పాదం ఇంచి గ్యాప్తో మరొక కుట్టు వేసుకుంటే ఆ మధ్యలో మనకి కాజాలు అనేవి వస్తాయండి. కాజాల బెల్ట్, ఉక్సుల బెల్ట్ కూడా యాడ్ చేసేసి ఇప్పుడు చూడండి, ఈ రెండింటిని కాజాల బెల్ట్ మీద ఉక్సుల బెల్ట్ క్లాత్ వచ్చేటట్లుగా ఈ విధంగా పెట్టి బ్యాక్ పార్ట్లో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు మెడ పీస్ వేసుకుందాము. ఇవి చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ కుట్టాలండి. ఈ విధంగా పెట్టినట్లయితే నెక్ ఈజీగా తిరుగుతుంది. ఈ విధంగా యువతల సైడ్ కూడా స్టిచ్చింగ్ చేసేసేద్దాము. ఇక్కడ మాకు వర్షం పడుతుందండి. వర్షం పడుతుంటే డాబా పైనుంచి వాటర్ వస్తున్నాయి. వాటర్ శబ్దం వస్తుంది, మీకు వినిపిస్తుందో వినిపించదో మరి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకున్నట్లయితే నెక్ అనేది ఈజీగా తిరుగుతుందండి. నేను దీనికి హెమ్మింగ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన ఒక కుట్టు అనేది వేయాలి. చూడండి, ఈ విధంగా టూ సైడ్స్ కూడా దానిపైన ఒక కుట్టు అనేది వేస్తే నెక్ చాలా నీట్గా ఉంటుందండి. షోల్డర్స్ రెండు ఇప్పుడు జాయింట్ చేసేసుకుందాము. షోల్డర్స్ చూడండి, రెడీమేడ్ స్టైల్లో ఏ విధంగా జాయింట్ చేస్తానో చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా హోల్డ్ చేసి ఇటు పెట్టి స్టిచ్చింగ్ చేసినట్లయితే మనకి మెడ దగ్గర అనేది ఖర్చు కనిపించదండి. షోల్డర్ వైపు చూడండి, చూపిస్తాను చూడండి ఏ విధంగా వస్తుందో. చూడండి, ఈ విధంగా వస్తుందో. చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి ఆ విధంగా వేసినట్లయితే. ఇప్పుడు హ్యాండ్స్ ఈ విధంగా జాయింట్ చేసేసుకుందాము. తిరగవేసి పెట్టాలండి క్లాత్ని. జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్కి మధ్యలో టాకా పెట్టుకున్నట్లయితే ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్ అనేది అటాచ్ చేసుకుందాము.
ఈ విధంగా 2 హ్యాండ్స్ కూడా యాడ్ చేసేద్దామండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసేసుకుందాము. 2 హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. నడుంకి బెల్ట్ ఇవ్వడానికని నేను ముందుగానే ఈ విధంగా స్ట్రైట్ పీస్ని తీసుకుని కుట్టేసానండి. ఇప్పుడు దాన్ని నడుం దగ్గర యాడ్ చేసుకుందాము. బ్యాక్ కట్టుకునే బొందండి అది. పిల్లలకి కొంచెం లూజ్గా ఉన్నట్లయితే ఈ విధంగా బొంద అనేది కొంచెం టైట్గా కట్టుకున్నట్లయితే చాలా నీట్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలకి ఈ విధంగా బొందులు అనేది ఇవ్వాలండి. బ్యాక్ సైడ్ 2 సైడ్స్ కూడా ఈ విధంగా బొందులు ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం జాయింట్ చేసేసుకుందాము. ఈ విధంగా 2 సైడ్స్ కూడా జాయింట్ చేసేయాలండి. చూడండి, ఈ విధంగా 2 సైడ్స్ జాయింట్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రాక్కి ఫ్రిల్స్ యాడ్ చేద్దామండి. కింద లంగా యాడ్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా రెండు సైడ్లు కూడా జాయింట్ చేసేసేయాలి. పాప చాలా సన్నగా ఉంటుందండి. 3 years 4 years ఉంటే కానీ పాప చాలా సన్నగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఇప్పుడు మనం లంగా యాడ్ చేసే దాన్ని ఈ విధంగా జాయింట్ చేసుకుందాము. జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా కింద నుంచి మనం జాయింట్ చేసుకున్నట్లయితే కింద అనేది ఎక్కువ తక్కువలు రాకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా 2 సైడ్స్ కూడా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాడీకి అటాచ్ చేసేసుకుందామండి. దీన్ని చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలండి. చాలా బుట్టలాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది ఫ్రాక్ మాత్రం. ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. డబల్ కుట్ అనేది వేయాలి.
కింద లైనింగ్ కూడా వేస్తున్నానండి. అదే లైనింగ్ కూడా సేమ్ అదే విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చినట్లయితే మనకి ఫ్రాక్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే చాలా నీట్గా ఉంటుందండి చిన్నపిల్లల ఫ్రాక్స్ ఏవైనా సరే. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే ఫ్రాక్ అయిపోయింది. చూడండి ఎలా వచ్చిందో ఫ్రాకు, క్యూట్ క్యూట్ ఫ్రాకు చాలా బాగుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. చూడండి ఫ్రాక్ ఎంత బాగుందో. Thank you so much అండి. Thank you.